Hi hello everyone, welcome back to our channel Sarithas vlogs. నేను మీ సరితానండి. ఈరోజైతే నేను ఒక సిల్వర్ షాపింగ్కి అయితే వచ్చానండి. మనకి దీపావళికి సిల్వర్ అనేది నేను ప్రతిసారి సిల్వర్ షాపింగ్ చేస్తాను. కొంతమందికి బొమ్మల కొలువు అనేది ఉంటుంది కదా, సో ఆ బొమ్మల కొలువు కూడా కొంతమంది చిన్న చిన్న ఐటమ్స్ కానీ పెద్దవి కానీ ఇలా సిల్వర్లో తీసుకుంటారు. అందుకనైతే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే వీడియో తీస్తున్నానండి. నేను కూడా దీపావళికి షాపింగ్కి అని వచ్చానండి, సిల్వర్ షాపింగ్కి. ఇక్కడైతే మార్కెట్లో కంటే ఇక్కడ చాలా రీజనబుల్ ఉంటుంది. రీజనబుల్ అంటే ఏంటి రీజనబుల్ అని మీరు అనుకోవచ్చు. ఏంటి అని అంటే మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటుంది, ప్యూరిటీ ఎక్కువ ఉంటుందండి. ఇదే ప్యూరిటీలో మీరు షాపింగ్ పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్ళినా సరే మీకు రేట్ అనేది చేంజ్ ఉంటుందండి. సో అందుకనైతే నేను ఇలాంటి పాట్ మార్కెట్కి ఇలాంటి షాపింగ్కి వస్తుంటానండి. హోల్సేల్గా తీసుకుంటాం కదా, సో అందుకు మనకి రేటు కూడా చాలా చేంజ్ ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి మనకి గోల్డ్ కానీ సిల్వర్ కానీ చాలా రేట్స్ పెరిగిపోతున్నాయండి. అందుకనైతే నేను కొంచెం కొంచెం అయితే నేను తీసుకుంటూ ఉంటాను. అందుకని మీకు కూడా ఇలా వీడియోలో ఏదైనా యూజ్ అవుతుందని అయితే మీకు వీడియో తీస్తున్నాను, చూడండి. ఇదైతే లక్ష్మీ అమ్మవారండి. అండ్ ఇలా ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. ఈ రాధాకృష్ణ ఫ్రేమ్స్ గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు ఎవరికైనా. అండ్ ఇది మన ఫోటో ఫ్రేమ్స్ కండి, ఫోటో ఫ్రేమ్స్లో మన ఫోటో పెట్టుకోవచ్చు. సో ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చైర్ అండి. చైర్లో కూడా మనకి సిల్వర్లో కూడా చైర్స్ ఉంటాయి, సోఫాస్ ఉంటాయి, డైనింగ్ ఉంటుంది, ఆల్మోస్ట్ చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి ఇంకో టైప్ ఆఫ్ సోఫా. సో ఇది పాట్ మార్కెట్లో ఎందుకు నేను ఇదే ఈ ఒక్క షాప్ అనే కాదు, పాట్ మార్కెట్లో నాకు దాదాపు 2-3 షాప్స్ తిరిగి సెర్చ్ చేసి ఏది బాగుంటేనే అందులో నేను వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవుతానండి. అందుకనైతే ఇది నాకు బాగా నచ్చిందని మీకు ఈ వీడియో పెడుతున్నాను. చూసారా, ఇది ప్లెయిన్ అమ్మవారండి. అమ్మవారిది ప్లెయిన్లో ఉంది. దీంట్లోనే పెయింటింగ్ ఎనామిల్ వచ్చి స్టోన్ వచ్చి కూడా ఉన్నాయండి. ఇలా మనం ఈ అమ్మవారి ప్రతిమ రూపంలోని మనకి శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని అయితే మనం తయారు చేసాం కదండి, అంటే అమ్మవారిని కొలుస్తాం కదా, సో దానికైతే అది బాగా యూజ్ అవుతుందని అలా తీసాను. ఇవి చిన్న చిన్నవి చూసారా, చాక్లెట్స్. అండ్ ఇది యాపిల్ అండి, సిల్వర్లోనే ఇవి సమోసా. ఇవైతే వీటిని శ్రీమంతంలో వాయనం కింద ఇస్తుంటారండి. సో రియల్గా ఫ్రూట్స్, స్వీట్స్ అట్లా అన్నీ ఇస్తుంటారు కదా, వాటికి బదులుగా ఈ సిల్వర్ని ఒక ఫ్రేమ్ లాగా తయారు చేయించేసి వీటిని అయితే ఇస్తారండి ఇలాగా. ఇవి వచ్చేసి chocolates and pineapple fruits, bananas, గర్జెలు, స్వీట్స్లో గర్జెలు, సమోసా, అన్ని types, all types of fruits and sweets అలా అన్నీ ఉన్నాయండి. సో ఫైనల్గా ఇది మనం అమ్మవారికి పూజించుకోవడానికైతే ఫ్లవర్స్ని యూజ్ చేస్తాము. ఇవి సిల్వర్ అండి. కొన్ని చోట్ల కొంతమందికి అయితే రియల్ ఫ్లవర్స్ అయితే అసలు దొరకవండి. అలాంటి చోట్ల ఇలా సిల్వర్ ఫ్లవర్స్ అయితే పెట్టుకోవచ్చండి. గోల్డ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. సో మనం అంత పెట్టలేము, బట్ ఇప్పుడైతే సిల్వర్ కూడా పెట్టలేకపోతున్నాము. కానీ కొంతమంది అయితే చూస్తారండి. ఇది 108 ఫ్లవర్స్ బాక్సెస్ అండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఈ కలర్స్ అన్నీ ఏదైనా మన ఇష్టం అయితే తీసుకోవచ్చు. ఒక్కొక్క బాక్స్లో 108 ఫ్లవర్స్ ఉంటాయి. అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు. సో మార్కెట్ మొత్తం సర్చ్ చేస్తే నాకైతే వీళ్ళ షాప్లో వెరైటీస్ ఎక్కువగా కనిపించాయండి. ఈ ఎనామిల్ అండ్ ఫ్లవర్ షేప్ అదైతే చాలా బాగుంది. అందుకని నేను మీకు కూడా వీడియో చూపించాలన్న ఉద్దేశంతో వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇది అరటి చెట్టు చూసారా ఎంత బాగుందండి. అరటి చెట్టు, దానికైతే అరటి గేల. మనము పూజలు చేసుకోవడానికైతే అరటి చెట్టునైతే ముందు మన గుమ్మం ముందు అలా అయితే పెడుతుంటాం కదండి. ఈ అరటి గేలని కానీ అరటి చెట్టుని కానీ మనం వ్రతాలు పూజలు చేసుకునే టైంలో ఇలా ముందుంచుకొని పూజలు చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది అండ్ శ్రేష్టం కూడా. అంటే సిల్వర్ అండ్ అరటి చెట్టు కాబట్టి. చూడండి, ఇలాంటి బౌల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఇదైతే చిన్నపిల్లలకి మనం 6 నెలల్లో వాళ్ళకైతే అన్నప్రసన్న చేస్తుంటాం కదండి. ఆ అన్నప్రసన్నకైతే ఇలాంటి బౌల్స్ చాలా బాగుంటాయి అండ్ వాళ్ళకి రెగ్యులర్గా తినిపించడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి పంచపాల. సో దీంట్లో పసుపు, కుంకుమ, గంధం వేసుకొని అక్షింతలు అలా వేసుకొని పూజకైతే యూజ్ చేసుకోవచ్చు. అండ్ తాంబూలం ఇవ్వడానికి అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చే టైంలో కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇది కుంకుమ కాయలు అంటారండి. దీనిని ఎలా యూజ్ చేస్తారంటే పసుపు పెట్టుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, లేదు అంటే భస్వం అండి. చిన్నపిల్లలకి భస్వం ఎక్కువ పెడుతుంటారు మంత్స్ బేబీస్కి అలా. సో దానికైతే దీనిని యూజ్ చేస్తారండి. ఇందులో అయితే 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇది తులసి గద్దె అండి. తులసి గద్దె మన పూజ రూమ్లో పూజకైతే యూజ్ చేసుకోవచ్చు. చాలామంది అయితే ఇలాంటిదే తీసుకొని పూజలో యూజ్ చేస్తారండి. నేను కూడా చేస్తాను. అండ్ ఇది శంఖం చక్రం నామాలు, శంకు చక్ర నామాలతో ఒక గంగాళం ఉందండి. ఈ గంగాళంని కూడా వాటర్ పోసి మన దేవుని రూమ్లో ఈశాన్యం ప్లేస్లో పెట్టుకోవచ్చు. సో చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని అయితే తీసానండి ఈ వీడియో. ఇలా గద్దె గిన్నె చాలా బాగుందని అయితే ఈ డిజైన్ కూడా మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆవులాగేని ప్రతి ఇంట్లో పూజించుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి పసుపు పెట్టె అండి. పసుపు పెట్టెలో మనం అంటే పసుపు పెట్టె దేనికి యూజ్ చేస్తామంటే చిన్నపిల్లల్ని రెడీ చేయడానికి అయితే యూజ్ చేస్తాం కదా. ఆ బాక్స్లో పౌడర్ బాక్స్ ఉంటుంది అది. అండ్ ఇందాక కుంకుమ కాయలని చూపించాను కదా పిల్లలకి భస్వం పెడతారని, ఆ భస్వము అన్ని కాటుక అంతా దీంట్లో పెట్టి మెయింటైన్ చేస్తారండి.
ఇది వచ్చి డిన్నర్ సెట్ అండి. డిన్నర్ సెట్కు ఉన్న glass and tray set. So చాలా బాగుంది, నాకు నచ్చిందని మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చి టేబుల్స్ అండి. సో టీపాయ్ అంటారా, గద్దె టేబుల్ అంటారా, ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది పసుపు కుంకుమకండి, చాలా బాగుంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. పసుపు కుంకుమకు యూజ్ చేసుకోవడానికి, ఎవరైనా వస్తే తాంబూలం ఇవ్వడానికి దీంట్లో పసుపు కుంకుమ వేసుకొని ఇస్తుంటారు. ఈ గిన్నెలు కూడా ఇండివిజువల్గా తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చండి. చాలా బాగా నచ్చింది, వెరైటీగా అనిపించింది అని అయితే మీకు చూపిస్తున్నాను. పీటను చూడండి ఎంత బాగుందో. ఈ పీట చుట్టూ అయితే పత్రి దళాలు ఇచ్చారు, పత్రి దళాలు మధ్యలో పుష్పం ఇచ్చారండి. అండ్ ఇది చెంబు అండి, అంటే పెళ్ళిళ్ళకు యూజ్ చేసే చెంబు. దీనినైతే కాళ్ళు కడగడానికి అయితే యూజ్ చేసుకోవడానికి ఇస్తుంటారు. చాలామంది అయితే ఇలా సిల్వర్లోనే వాటర్ తీసుకొని పెళ్ళిళ్ళలో కాళ్ళు కడగడానికి, కన్యాదానం చేయడానికి యూజ్ చేస్తారు. అండ్ ఇది చిన్నగా డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికనైతే మంగళహారతి చూపిస్తున్నానండి. ఇలా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది క్యాజువల్గా నేను సెట్ చేశాను అంతే. అంటే టైప్స్ ఆఫ్ గిన్నెలు కూడా ఉన్నాయి, బౌల్స్. నేను అలా ఉన్నాయని అవి చూపించాను అంతే. చూసారండి చిన్న ఏనుగులు, ఆ చిన్న ఏనుగులకి మధ్యలో లక్ష్మీదేవి ఇలా కూడా మనం పెట్టుకోవచ్చండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, చుట్టూ రెండైతే ఏనుగులండి. ఈ రెండింటి మధ్యలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉన్నారు. చాలా బాగుంది. ఈ ఏనుగులలో పెద్ద సైజ్ చూడండి. కొంతమంది యాంటిక్ పీస్ లాగా ఇంట్లో షో పీస్గా కూడా యూజ్ చేసుకుంటారండి వీటిని.
ఫస్ట్ చూపించాను కదండి, అవి చాలా స్మాల్వి. మధ్యలో చూపించినవి అయితే వీటికంటే పెద్దవి. ఇది మధ్యలో సైజ్ అండి. ఎంత బాగున్నాయి చూడండి, క్యూట్గా ఉన్నాయి. పైన గోల్డ్ కలర్తో మొత్తం సిల్వర్వి అండి. చాలా చాలా బాగున్నాయి, అందుకనైతే మీకు చూపిస్తున్నాను. చాలామంది ఇది పూజ రూమ్లో పెట్టుకొని పూజిస్తుంటారండి. అండ్ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తున్నాను. సాయిబాబా, వెంకటేశ్వర స్వామి వారు, శివలింగం చూడండి ఎంత బాగుందో క్యూట్గా, నందీశ్వరుడు అన్నీ ఇలా మనం సెట్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. నందిలోనే ఇది ఇంకొక టైప్ ఎలా ఉంది చెప్పండి. అండ్ ఇది లక్ష్మీదేవి అమ్మవారండి. సో లక్ష్మీదేవి కూడా కమలంలో కూర్చొని ఉన్నారు, చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఇది ఒక రకంగా ఉంది, అందుకని చూపిస్తున్నాను. ఇది శివుడు అండి, శంకరుడు. సో శంకరుడు ఇలా అన్నీ మనం ఒక సింహాసనంలో పెట్టి సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆయిల్ కోసం అండి. మనం పూజ రూమ్లో ఆయిల్ వేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ అభిషేకానికి కూడా బాగుంటుందండి. స్వామివారికి, శివుడికి, అమ్మవారికి ఎవరికైనా సరే దాంట్లో పోసుకొని అభిషేకం కూడా చేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఆయిల్కి బాగుంటుంది, చాలా బాగుందండి.
ఇది వచ్చేసి అష్టలక్ష్మి చెంబు అండి. కలశానికి కానీ మనం వాడుకుంటుంటాం కదండి. సో అష్టలక్ష్మి అమ్మవారిది చాలా బాగుంది, చాలా బాగుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. సో వీళ్ళ దగ్గర అయితే ఆల్ వెరైటీస్, అసలు ఆల్ టైప్స్ ఆఫ్ చాలా బాగున్నాయి. మేకింగ్ ఛార్జెస్ ఇక్కడైతే తక్కువగా ఉంటుంది. షాప్లలో మనకైతే మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ వేస్తారండి. వీళ్ళు హోల్సేలర్స్. సో దీంట్లో sizes small one and big one అండి. ప్యూరిటీ అయితే తగ్గేదే లేదు. సో చాలా బాగుంది ప్యూరిటీ మాత్రం. మొత్తం కింద డిజైన్ కూడా ఎంతో బాగా ఇచ్చారండి. అష్టలక్ష్మి చాలా బాగుంది చెంబు అయితే.
వీటిని దొంతులు అంటారండి. ఈ దొంతులు ఎందుకు అని అంటే మనం ఒక బొమ్మల కొలువు స్టార్ట్ చేసినప్పుడు పిల్లలది ఏజ్ చూసుకొని వాటికైతే స్టార్ట్ చేయడానికి ఇది యూస్ చేస్తారండి. వీటిలో 3 స్టెప్స్ ఉంటాయి అండ్ 5 స్టెప్స్ ఉంటాయి. నేను మీకు చూపించేది 5 స్టెప్స్ అండి. 5 స్టెప్స్ ఇది అయితే వెరైటీ డిజైన్గా ఉంది. అండ్ మీరు పాట్ మార్కెట్లో సెర్చ్ చేయండి, చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇది చూసారా ఎంత బాగుందండి. ఇది మనం పసుపు కుంకుమ గంధం పెట్టుకోవడానికి తాంబూలం వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చే టైంలో యూస్ చేసుకోవచ్చు, దేవుడి దగ్గర పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందని అయితే వీడియో తీస్తున్నాను. ఇవి చెమ్మలండి, చిన్న చెమ్మలు. ఈ చిన్న చెమ్మలు కూడా మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పూజ టైంలో కూడా వ్రతాల టైంలో పూజ టైంలో యూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, సైజు చిన్నగా బాగుంది, అందుకని మీకు చూపిస్తున్నాను.
సో ఇదైతే సరస్వతి అమ్మవారండి. చాలా చిన్నగా క్యూట్గా ఉన్నారు. అమ్మవారికి ఇలా మనం ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రమిద వచ్చేసి కింద గవ్వ ఉందండి. గవ్వకు పైన అయితే మాణిక్యం అనేది ఉంది. సో మనం మాణిక్యానికి కింద ప్లేట్ పెట్టుకుంటాం కదా, దీనికైతే అవసరం లేదండి. ఇది ఆయిల్ కూడా కారకుండా ఉంటుంది అండ్ హైట్ ఎక్కువగా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇది. ఈ వీడియోలో ఐటమ్స్ అయితే మీకు నచ్చి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.